రాష్ట్ర ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీని వెంటనే ప్రకటించాలని, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు వెంటనే పర్మనెంట్ చేయాలని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు రామ్మూర్తి నాయుడు డిమాండ్ చేశారండి. స్థానిక మున్సిపల్ కార్యాలయం ప్రాంగణంలో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తున్న మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను అమలు చేయలేదని ఆరోపించారు. సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించి పర్మనెంట్ చేసే అంశంపై ప్రభుత్వం దృష్టి సారించకపోవడం దారుణమన్నారు. అంగన్వాడీ, ఆశా కార్యకర్తల మాదిరిగా ఉద్యోగ విరమణ వయసును అవుట్సోర్సింగ్ కార్మికులకు కూడా అరవై రెండేళ్లకు పెంచాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పలు యూనియన్ నాయకులు పాల్గొన్నారు. అలాగే ఇక మరొక విషయం ఏంటంటే, జగన్ హయాంలో ఆంధ్రప్రదేశ్ ఖజానా ఖాళీ అయింది. అప్పులు, చెల్లింపులు, బకాయిలు వీణ చిల్లి గవ్వ కూడా లేని పరిస్థితుల్లో గత ఏడాది జరిగిన ఎన్నికల్లో విజయం సాధించి తెలుగుదేశం కూటమి అధికార పగ్గాలు చేపట్టింది. అప్పటి నుంచి ఒక్కొక్కటిగా అన్నిటినీ సర్దుకుంటూ రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ అడుగులు వేస్తుంది. అభివృద్ధి, సంక్షేమాలకు నామ ప్రాధాన్యత ఇస్తూ ప్రజాభిమానాన్ని చూరగొంటుంది. గత ప్రభుత్వం చెల్లింపులకు ఎగమానం పెట్టి ఉద్యోగులకు డిఏలు పెద్ద ఎత్తున బాకీ పడ్డది. ఇప్పుడు ఆ బకాయిల చెల్లింపులపై చంద్రబాబు సర్కార్ దృష్టి పెట్టింది. తొలి విడతగా సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలను విడదల విడతల వారీగా చెల్లించేందుకు రెడీ అయింది. ఇందులో భాగంగా సిపిఎస్ ఉద్యోగులకు తొలి విడత డిఏ బకాయిలను విడుదల చేసింది. అనూహ్యంగా తమ ఖాతాల్లో సొమ్ములు జమ అవడంతో ఉద్యోగులు ఆశ్చర్యపోయారు. దీనిపై ఏపీ సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపింది. తొలి విడతలో సెక్రటరియట్ సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలను ప్రభుత్వం జమ చేసింది. త్వరలోనే మిగిలిన సిపిఎస్ ఉద్యోగులందరికీ బకాయిలను నగదుగా చెల్లించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఈ బకాయిలను మొత్తం ఆరు విడతల్లో చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం తొలి విడతలో జమ అయిన బకాయిలు ఒక్కో ఉద్యోగికి నలభై వేల నుంచి డెబ్బై వేల వరకు వచ్చాయి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు రివర్స్ పీఆర్సీ ఇచ్చి డిఏలు ఎగ్గొట్టడంతో బకాయిలు పెద్ద ఎత్తున పేరుకుపోయిన సంగతి తెలిసిందే. చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులు డిమాండ్ చేయకపోయినా వారికి న్యాయంగా అందాల్సిన బకాయిలను అందించే ఏర్పాట్లు చేస్తుండటం పట్ల ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.